హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని తెచ్చే లక్కీ కలర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. కర్కాటక రాశి వారు చాలా భావోద్వేగాలతో ఉండే వ్యక్తులు, అంటే చాలా ఎమోషనల్గా ఉంటారన్నమాట. వీరికి మనశ్శాంతి, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కర్కాటక రాశి వారికి ప్రత్యేకమైన రంగు సిల్వర్. సిల్వర్ కలర్స్ వచ్చేసి వీళ్లకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఎప్పుడు కూడా సిల్వర్ అంటే మనకు ప్రశాంతత, ఆత్మస్థైర్యం, ధైర్యం. ఈ రంగు మనసుకు ప్రశాంతతను, కష్టాల్లో ధైర్యాన్ని ఇస్తుంది. సిల్వర్ రంగు మన చుట్టూ ఉండటం వల్ల మీ యొక్క భావాలు సమతుల్యంగా, శాంతంగా ఉంటాయి. అంటే ఎమోషనల్ స్టెబిలిటీ అనేది మీకు వస్తుందన్నమాట. తర్వాత గ్రీన్ కలర్స్ కూడా మీకు చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఆకుపచ్చ అంటేనే మనకు ఆరోగ్యం, ఎదుగుదల, అలానే మన ఎంతోసియాసం, మంచి విషయాలు, పాజిటివిటీస్ వీటన్నిటిని మనకు సూచిస్తుంది. ఈ కలర్స్ వచ్చేసి కర్కాటక రాశి వారి సున్నిత స్వభావానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు చాలా వరకు ఈ కలర్ అనేది అనుకూలంగా ఉంటుంది. కొత్త ట్రావెల్స్ మీరు చేయడానికి, ఆరోగ్యమైన జీవితానికి ఈ రంగు ఎంతో మీకు సహాయపడుతుంది. ఇక ఆఖరిగా వైట్ కలర్స్. వైట్ అంటేనే మనకు స్వచ్ఛత, శాంతి, స్పష్టత. సో చాలా క్లియర్గా ఉండటం, మైండ్ స్టెబిలిటీ అనేది పెరుగుతుంది. కర్కాటక రాశి వారు ఎక్కువగా ఎమోషనల్గా ఉండేవారు కాబట్టి వైట్ కలర్స్ వచ్చేసి మీ యొక్క ఆలోచనలను సవ్యవస్థితంగా, శాంతంగా ఉండేలా చేస్తుంది. సో వైట్ కలర్ వచ్చేసి మీకు ప్యూరిటీని, ఒక స్టెబిలిటీని ఇస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ three colours silver, green, white, ఈ కలర్స్ని మీరు మీ యొక్క డే టు డే లైఫ్లో ఎక్కువగా వాడటం వల్ల మీ జీవితము శాంతంగా, సంతోషంగా ఉండేందుకు చాలా వరకు సహకరిస్తుంది ఫ్రెండ్స్. మీ జీవితము శాంతంగా, సంతోషంగా ఉండేందుకు ఈ కలర్స్ అనేది మీకు చాలా వరకు సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.